Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే రేషన్ కార్డు అనేది ఉంటేనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంక్షేమ పథకాలు కానీ, అలాగే మనకు ప్రభుత్వం అందించేటువంటి ఈ యొక్క ప్రతి నెల రేషన్ కానీ, సన్నబియ్యం పంపిణీ కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. మనం ఇటీవల కూడా చూసాము, మనకు రేషన్ కార్డు లేనటువంటి వారికి ఎటువంటి పథకాలను కూడా ప్రభుత్వం విడుదల చేయట్లేదు. మరి ఇప్పుడు తాజాగా ఈ రేషన్ కార్డులకు ఎప్పుడైనా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం కల్పించింది. అంటే నిరంతరం కూడా మీరు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఉంది. అయినా కానీ ఇంకా కొంతమంది రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవట్లేదు. అలాగే కొంతమంది ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నా కానీ కేవలం వాళ్ళు పథకాల కోసం మాత్రమే రేషన్ కార్డును ఉపయోగిస్తున్నారు. అంటే రేషన్ బియ్యం అవి తీసుకోకుండా పథకాల కోసం ఉపయోగిస్తున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి అటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ఒక బ్యాడ్ న్యూస్, ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారి కోసం ప్రభుత్వం ఏ అప్డేట్ తీసుకొచ్చింది? మరి రేషన్ కార్డు ఉండి రేషన్ తీసుకోకపోతే రేషన్ కార్డు ఉంటుందా ఉండదా? అలాగే మనకు రేషన్ కార్డు పూర్తిగా లేకపోతే సంక్షేమ పథకాలు వస్తాయా రావా అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలంగాణ ప్రభుత్వం మరొకసారి మన కోసం తీసుకురావడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారికి కొత్త రేషన్ కార్డులను కూడా ఈజీగా డౌన్లోడ్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వం ఇక్కడ కల్పించింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయచ్చు. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే తెలంగాణ ప్రభుత్వం నుంచి అనేక పథకాలు వస్తాయి కాబట్టి ఈ రేషన్ కార్డుకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. కాబట్టి వెంటనే కూడా వీడియో లింకును షేర్ చేసేయండి. మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది అని, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మరి మీరు కనుక ఇలా చేసుకుంటే ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు ఈ యొక్క పథకాలు అమలవుతాయని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు మనకు ప్రభుత్వం లేని వారికి బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక్కడ నుంచి ఈ డబ్బులు, ఈ పథకాలు ఏవి కూడా మీకు అమలు కావని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, ఫీజు రియంబర్స్మెంటు, ఉపకార వేతనాలు, అలాగే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి పథకాలకు దరఖాస్తు చేసుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక అనర్హులకు అడ్డుకట్ట వేసేందుకు ఆదాయ ధృవీకరణ పత్రం దరఖాస్తుకు అంటే ఇన్కమ్ సర్టిఫికెట్ దరఖాస్తుకి ఇకపై రేషన్ కార్డును తప్పనిసరి చేసింది. అంటే గతంలో ఈ పథకాలకు కేవలం మనకు ఇన్కమ్ సర్టిఫికెట్ పెట్టి అప్లై చేసుకునే వాళ్ళు. ఏ పథకాలకు ఉపకార వేతనం అంటే సంక్షేమ ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మనకు ఈ యొక్క స్కాలర్షిప్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ పథకాలకు ప్రభుత్వం ఇన్కమ్ సర్టిఫికెట్ ద్వారా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని గతంలో ఇచ్చింది. ఇప్పుడు రేషన్ కార్డును తప్పనిసరి చేసింది. ఈ కొత్త నిబంధన గత వారం నుంచి మీ సేవలో అమల్లోకి వచ్చిందనమాట. కాబట్టి ఈ యొక్క ఇప్పుడు ఈ పథకాలకు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు అవసరం. ఇక అనర్హులకు సంక్షేమ పథకాలు, ఉపకార వేతనాల్లో పెద్ద ఎత్తున అనర్హులు లబ్ధి పొందుతున్నారనే ఆరోపణలు చాలా కాలంగా వస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా ఆదాయ ధృవీకరణ పత్రం కోసం మీ సేవ ద్వారా రెండు రకాలుగా దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం అయితే ఉండేది. అందులో మనకు ఒకటి రేషన్ కార్డు ఉన్నవారికి, అది దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న అంటే బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే ఇచ్చేవారు. ఎలాంటి క్షేత్రస్థాయి విచారణ లేకుండా రేషన్ కార్డును పరిగణలోకి తీసుకుని మనకి ఈ యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం అనేది తెలంగాణ ప్రభుత్వం అయితే అందించేది, ధృవపత్రం జారీ చేసేవారనమాట. కానీ ఈ విధానంలో మనకు ఇక చాలామంది ఇక్కడ అనర్హత ఉన్నా కానీ ఇక్కడ లబ్ధి పొందుతున్నారని చెప్పేసి మనకు గుర్తించడం జరిగింది. ఇక రెండో విధంగా చూసుకుంటే రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకునే దానికి అవకాశం ఉండేది. ఈ విధానంలో రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయి విచారణ తప్పనిసరి చేసి, అయితే రెండో విధానంలో భారీగా దరఖాస్తులు వస్తుండడంతో తహసీల్దార్ కార్యాలయాల్లో విచారణ సరిగా జరగడం లేదనే విమర్శలు ఉన్నాయి. ముఖ్యంగా రేషన్ కార్డు లేని దరఖాస్తుదారుల నుంచి అధికారులు డబ్బులు తీసుకుని ఈ యొక్క మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇక ఈ విధంగా మనకు విమర్శలు అయితే ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా మనకు ఇట్లా ఉపకార వేతనాలు, స్కాలర్ అంటే ఉపకార వేతనాలు, ఫీజు రింబర్స్మెంట్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వీటన్నిటి ద్వారా అర్హత లేకపోయినా కూడా ఈ పత్రాలను చాలా ఈజీగా తెచ్చుకుని ఇన్కమ్ సర్టిఫికెట్ని మనకు లబ్ధి పొందుతున్నారని అటువంటి వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే షాక్ అయితే ఇచ్చింది. మరి ఇట్లా చేసే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డును తప్పనిసరి చేసింది. ఈ చెక్కుల పంపిణీని పంపిణీ చేసేటప్పుడు ఖచ్చితంగా రేషన్ కార్డును చూపించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక అర్హులను పూర్తిగా అరికట్టే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నూతన విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇకపై మీ సేవలో ఆదాయ ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేస్తే రేషన్ కార్డు లేని వారికి వెంటనే మిస్సింగ్ ఫుడ్ సెక్యూరిటీ కార్డు అనే సందేశం వస్తుంది. అంటే భవిష్యత్తులో రేషన్ కార్డు పొందిన తర్వాతే ఆదాయ ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల నిజమైనటువంటి పేదలు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి రేషన్ కార్డు లేని వారు తాత్కాలికంగా ఇబ్బందులు పడవచ్చని, అయితే ప్రభుత్వం ప్రధానంగా మనకు సంక్షేమ పథకాల దుర్వినియోగాన్ని అరికట్టడానికి ఈ నిర్ణయం తీసుకుందని, దీనివల్ల నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఇక్కడ ఈ యొక్క లబ్ధి పొందే అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ విధంగా లేనటువంటి వారు ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికెట్ ద్వారా ఈ యొక్క సంక్షేమ పథకాలకు అమలు చేసుకుంటూ ఉన్నారో, అంటే అప్లై చేసుకుంటూ ఉన్నారో వారికి ఇప్పుడు తప్పనిసరిగా రేషన్ కార్డును తప్పనిసరి చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్ అన్ని కూడా చేసుకోవాలి. ఖచ్చితంగా రేషన్ కార్డు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే మీకు అర్హత ఉంటే వెంటనే కూడా రేషన్ కార్డుకు మీరు మరి చాలామంది ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులు రాకపోవడంతో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులను ఈజీగా డౌన్లోడ్ చేసుకునేటువంటి మనకు అవకాశాన్ని కల్పించింది. మరి ఇప్పటికే మనకు తెలంగాణ కొత్త రేషన్ కార్డుల కోసం చాలా కుటుంబాలు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పి రేషన్ కార్డులకు అవకాశం కల్పించింది. ఇక అనేక జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసింది. ఇక మే నెల నుంచి రేషన్ తీసుకునేందుకు అర్హులని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పి మనకు ఈ రేషన్ కార్డులను అయితే మనకు ఇవ్వడం జరిగిందనమాట. అంతేకాకుండా మనకు రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా ప్రవాస ప్రభుత్వం అవకాశం కల్పించింది. మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకున్న వారి ప్రకారం పేర్లను కూడా యాడ్ చేసినట్లు అధికారులు తెలిపారు. దీనికోసం కూడా మీరు ఏదైతే ఈ రేషన్ కార్డును మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు తెలంగాణ ఈపీడిఎస్ అని కొడితే చాలు, తెలంగాణ రేషన్ కార్డు అని చెప్పి కొట్టినా కూడా మీకు లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు రేషన్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ అవకాశం అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని మీ రేషన్ కార్డు రాలేదని అనుకుంటే మీరు గూగుల్లోకి వెళ్ళి తెలంగాణ ఈపీడిఎస్ అని చెప్పి కొట్టినా, లేకపోతే తెలంగాణ రేషన్ కార్డు అని చెప్పి సెర్చ్ చేస్తే అక్కడ మనకు రేషన్ కార్డు డౌన్లోడ్కి సంబంధించిన ఆప్షన్ అయితే వస్తుంది. దాని ప్రకారం మీరు డౌన్లోడ్ చేసుకుని రేషన్ కార్డును మీరు ఈ యొక్క రేషన్ కార్డు డౌన్లోడ్ చేసుకుని ప్రతి నెల కూడా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, లేకపోతే ప్రతి నెల సన్నబియ్యం తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయొచ్చు అనమాట. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు డిసెంబర్ నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ అనేది సన్నబియ్యం పంపిణీ జరుగుతూ ఉంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. మరి నేను చెప్పిన విధంగా గత పథకాలకు అంటే ఫీజు రీయింబర్స్మెంట్కి కానీ, స్కాలర్షిప్లకు కానీ, అలాగే మనకు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ వంటి పథకాలకు ఇకపై రేషన్ కార్డు ఉంటేనే మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. రేషన్ కార్డు లేకపోతే ఈ పథకాలకు ఎక్కడా కూడా మీరు అప్లై చేసుకోలేరు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోకుండా ఉంటే మరి ఈ పథకాలకు తప్పనిసరి రేషన్ కార్డును తప్పనిసరి చేసింది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మీరు ఏం చేస్తారంటే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే, అంటే మీరు అప్లై చేసుకుంటే మీకు అర్హతను బట్టి కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం మంజూరు చేస్తుంది. దానిని బట్టి మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం మీకు ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, ఇందిరమ్మ ఇండ్ల పథకం కానీ, దాంతోపాటుగా మనకు కరెంటు బిల్లు కానీ, ఉచిత గృహజ్యోతి పథకం, ఈ విధంగా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి అనేక పథకాల ప్రయోజనాలు అందించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు లేకపోతే ఎటువంటి పథకాలు కూడా మీకు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి జాగ్రత్తగా రేషన్ కార్డును మీరు పెట్టుకోండి. చాలామంది రేషన్ తీసుకోవట్లేదు, కేవలం పథకాల కోసమే రేషన్ కార్డులు తీసుకు పెట్టుకున్నారని చెప్పి అభియోగాలు ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డును అయితే తీసుకోండి. అలాగే రేషన్ బియ్యం కూడా ప్రతి నెల కూడా తీసుకోవాలి. అప్పుడే మీ రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది. లేకపోతే రేషన్ కార్డు అనేది రద్దు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు విషయంలో జాగ్రత్తగా ఉండి ఈ పథకాలకు అప్లై చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.